హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sravani Karanam kitchen. ఈరోజు వీడియోలో ఇంట్లోనే సింపుల్గా గోబీ మంచూరియాని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. చాలా టేస్టీగా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది. ఎలాంటి సాసులు మసాలాలు ఏమీ లేకుండా సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా గోబీని తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకోవాలి. మరీ పెద్దవి కాదు, అలా చిన్నవి కాకుండా కొంచెం మీడియం సైజులో ఉండేలాగా కట్ చేసి ఒక బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఈ కాలీఫ్లవర్ ముక్కల్లో వేడి నీళ్ళు వేసుకొని అలాగే కొంచెం ఉప్పు కూడా వేసి ఒకసారి కలిపి మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. ఇలా 10 నిమిషాలు పక్కన పెట్టడం వల్ల కాలీఫ్లవర్ ముక్కలు అనేది కొంచెం పచ్చివాసన లేకుండా ఉంటాయి. అలాగే ఇందులో పురుగులు ఏమైనా ఉన్నా సరే సపరేట్ అయిపోతాయి. ఇలా 10 నిమిషాలు అయిన తర్వాత ఈ కాలీఫ్లవర్ ముక్కలు అనేది వాటర్ నుంచి సపరేట్ చేసి ఒక బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచి సరిపడా సాల్ట్, కొంచెం కారం, కొంచెం గరం మసాలా, అలాగే పావు టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా అప్పటికప్పుడు దంచి వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులో 2 టీ స్పూన్ల వరకు మైదా, 2 టీ స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ లేదనుకుంటే 2 టీ స్పూన్ల వరకు బియ్యం పిండి కూడా వేసుకోవచ్చు. బియ్యం పిండి, మైదా పిండి వేసుకోవాలి. ఇందులో శనగపిండి అయితే వేసుకోకూడదు. ఇలా ఇవన్నీ వేసుకొని ఒకసారి ముక్కలు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా ముక్కలు బాగా కలిసిన తర్వాత వాటర్ పడితే కొంచెం వాటర్ అయితే వేసుకోవాలి. వాటర్ మరీ ఎక్కువగా పడదు. ఇలా ఒకసారి మొత్తం బాగా కలిపిన తర్వాత ఇలా కొంచెం వీడియో క్లిప్లో చూపించిన విధంగా వాటర్ చిలకరించి వేసుకోండి. ఇలా వాటర్ వేసుకొని ఇలా ఈ విధంగా వచ్చే వరకు కలుపుకోవాలి. ఇలా ముక్కలు బాగా పట్టేలాగా కలుపుకొని ఇప్పుడు పక్కన పెట్టి స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ప్యాన్ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఇలా ఆయిల్ మీడియం హీట్లో ఉన్నప్పుడే మనం ముందుగా కలిపిన గోబీ ముక్కల్ని వేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా ఆయిల్కి ఎన్ని సరిపోతాయో చూసుకొని అన్నీ వేసుకోవాలి. ఇవి ఫ్రై చేసేటప్పుడు స్టవ్ మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. అలా అయితే ఇవి లోపల వరకు బాగా ఫ్రై అవుతాయి. హై ఫ్లేమ్లో అసలు పెట్టకూడదు, మాడిపోతాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. వేసిన వెంటనే కలపకూడదు. ఒక 5 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత అప్పుడు గరిటె పెట్టి కదుపుకోవాలి. ఇలా కొంచెం క్రిస్పీగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు ఆయిల్ నుంచి సపరేట్ చేసి ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు సేమ్ మళ్ళీ ఇలానే మిగతావన్నీ కూడా ఆయిల్లో వేసి బాగా ఫ్రై చేసి ఒక బౌల్లోకి తీసుకోవాలి.
ఈ గోబీ పకోడీని పక్కన పెట్టి ఇప్పుడు స్టవ్ పైన మళ్ళీ వేరొక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసిన వెల్లుల్లి, అల్లం, పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసిన ఆనియన్స్ కూడా వేసి ఆనియన్స్ కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవి మరీ ఎక్కువగా ఫ్రై చేయనవసరం లేదు, కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ కప్ వరకు టమాటో సాస్ వేసుకోవాలి. టమాటో సాస్ వేసుకొని అలాగే ఇంకొంచెం వాటర్ కూడా వేసి ఒకసారి మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి.
ఇందులో మీకు ఇష్టమైతే soya sauce, red chilli sauce, vinegar కూడా వేసుకోవచ్చు. నేనైతే ఆ సాసులు ఏమీ వేయలేదు, పిల్లలు తింటారని చెప్పేసి. మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, ఆప్షనల్ అవి. ఇప్పుడు వేరొక బౌల్ తీసుకొని హాఫ్ టీ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ వేసి కొంచెం వాటర్ వేసుకొని ఉండలేమి లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా ఈ విధంగా ఉండలు లేకుండా బాగా కలుపుకొని ఇప్పుడు స్టవ్ పైన ఉన్న ప్యాన్లో వేసుకోవాలి. ఇలా వేసుకొని ఉండలు కట్టకుండా బాగా కలుపుకోవాలి. వాటర్ పడితే కొంచెం వాటర్ వేసుకొని ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచి సరిపడా సాల్ట్, స్పైసీకి సరిపడా కొంచెం మిరియాల పొడి వేసుకోండి. మీకు ఇంకా స్పైసీగా కారంగా కావాలనుకుంటే ఇంకొంచెం కారం కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మిరియాల పొడి, సాల్ట్ వేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. మనం ముందుగా ఫ్రై చేసిన గోబీ పకోడీని కూడా వేసుకొని ఒక 2 నిమిషాల పాటు కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా 2 నిమిషాలు కలిపిన తర్వాత ఇప్పుడు సన్నగా కట్ చేసిన కొత్తిమీర కానీ స్ప్రింగ్ ఆనియన్స్ కానీ ఉంటే వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆపేసి ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకొని తింటే ఎంతో టేస్టీగా ఇంట్లోనే సింపుల్గా గోబీ మంచూరియా అయితే రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. బయట రెస్టారెంట్లో కొని పెట్టే కన్నా ఇలా ఇంట్లో సింపుల్గా గోబీ మంచూరియా చేసి పిల్లలు పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి చిన్న కామెంట్ చేయండి. అలాగే కొంచెం సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.